ఒక యువ సన్యాసికి తన మఠంలోనే అత్యంత జ్ఞానవంతుడిగా మారాలని ఆశ ఉండేది. ఒకరోజు అతని గురువు ఒక పరీక్ష పెట్టాడు. ఈ కుక్కను తీసుకుని ఇది దేవాలయ ప్రాంగణంలో సందేశాలను అందించగలిగేలా శిక్షణ ఇవ్వు. ఆత్మవిశ్వాసంతో సన్యాసి శిక్షణ ప్రారంభించాడు. కాని ప్రతిసారి అతను కుక్కను పంపినప్పుడు అది పక్షులను వెంబడించేది, మట్టిలో ఆడేది లేదా తప్పు సందేశంతో తిరిగి వచ్చేది.
రోజులు గడిచాయి, వారాలు మారాయి. అతను శిక్షణ కోసం అన్ని మార్గాలను ప్రయత్నించాడు. ఆదేశాలు, బహుమతులు, గద్దించడాలు, కాని ఏదీ పని చేయలేదు. విసిగపోయిన అతను తన గురువుని కలసి, నేను విఫలమయ్యాను. ఈ కుక్క ఎప్పటికీ నేర్చుకోదు అన్నాడు. గురువు చిరునవ్వు చిందిస్తూ అడిగాడు, నువ్వేమి నేర్చుకున్నావు? ఆలోచించిన సన్యాసి మూడు ముఖ్యమైన విషయాలు గ్రహించాడు. ఫలితాలను బలవంతంగా సాధించలేం. సహనం, అనుకూలత చాలా ముఖ్యం. వైఫల్యం ఓటమి కాదు, అది ఒక గొప్ప ఉపాధ్యాయుడు. ఇది తెలుసుకున్న తర్వాత అతను తన పద్ధతిని మార్చుకున్నాడు. కుక్కను బలవంతంగా శిక్షించకుండా దానిని గమనించడం మొదలుపెట్టాడు. దీనిని ఏది ఆనందింపజేస్తుందో, ఏది ఉత్సాహపరుస్తుందో అర్థం చేసుకున్నాడు. కొంతకాలానికి సహనంతో కుక్క సందేశాలను సరైన విధంగా అందించడం ప్రారంభించింది. ఒకరోజు గురువు సంతోషంగా మళ్లీ చిరునవ్వుతో అన్నాడు, వైఫల్యం ఓటమి కాదు, అది విజయానికి మార్గదర్శకం.